అందరికీ నమస్కారం. నా పేరు నర్మదా. మాది ఎంపీపీఎస్ హరిజన కాలనీ దేవరుప్పుల స్కూలు. ఈరోజు బడిబాట కార్యక్రమంలో భాగంగా మా స్కూల్లో అక్షర సామూహిక అక్షరాభ్యాసం అనే ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. నిన్న జాయిన్ అయిన ముగ్గురు కొత్త పిల్లలకి మేము ఈరోజు వాళ్ళ పేరెంట్స్ని పిలిచి వాళ్ళ సమక్షంలో ఆ, అక్షరాభ్యాసం అనేది నిర్వహించాము. ఆ, ప్రైవేట్ స్కూల్లో ఎలాగైతే ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారో అలాంటి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా వాళ్ళంత కలర్ఫుల్గా కాకపోయినా లో కాస్ట్ నో కాస్ట్ లాగా ప్రభుత్వం నిర్వహించే ప్రతి ఒక్క కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాము. ఆ, ప్రజలంతా కూడా గవర్నమెంట్ స్కూల్ అని నమ్మి, గవర్నమెంట్ స్కూల్ టీచర్లని నమ్మి ఈ స్కూల్కి పంపించి గవర్నమెంట్ స్కూల్ అని నిలబెడతారని నమ్మ నమ్- నమ్ముతున్నాను. మేము ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్ కొత్తగా అపాయింట్ అయ్యాము స్కూల్లో. కాబట్టి ఆ, గవర్నమెంట్ స్కూల్ టీచర్లు ప్రైవేట్ స్కూల్ టీచర్లకి ఏం తక్కువ కాదు. ఇంకా ప్రైవేట్ స్కూళ్ళలోనే టీచర్లు ఎవరు ట్రైన్డ్ అయి ఉండరు. గవర్నమెంట్ స్కూల్లో ప్రతి ఒక్క టీచరు ట్రైన్డ్ అయిన టీచరే. కాబట్టి ఈ అను ఆ అనుభవజ్ఞమైన టీచర్లని మీరు వదులుకోరు. అలాగే ఈ స్కూల్ అన్నింటిని కాపాడి మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తామని మేము నమ్మకం మీకు మాటిస్తున్నాము. అలాగే మీరు మమ్మల్ని నమ్మి మీ పిల్లలందరినీ మా స్కూల్కి పంపించాలని కోరుకుంటున్నాను.
Thank you.